శ్రీశైలం నియోజకవర్గం బీసీలకు జరుగుతున్న అన్యాయాలపై గలమెత్తిన బీసీ సంఘాల నాయకులు, సోదర సోదరీమణులు శ్రీశైలం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీశైలం మండలం సున్నిపెంట కళ్యాణ మండపంలో జయహో బీసీ సభ ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశంతోనే బీసీల అభ్యున్నతి సాధ్యమని వెల్లడించారు. టీడీపీ, జనసేన అధికారంలోకి రాగానే బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చే అండగా నిలుస్తామన్న నేతలు నాటి బీసీ సంక్షేమ పథకాలను మరింతగా మెరుగుపరిచి అందిస్తామని బీసీ సంఘాల నాయకులను, జనసేన నాయకులకు, జన సైనికులకు, కార్యకర్తలకు శ్రీశైల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జనసేన టీడీపీ అభ్యర్థులకు ఓట్లు వేసి రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో గెలిపించి మన ఉమ్మడి అధికారం వస్తే మనకి ప్రతి ప్రతి క్యాస్ట్ కూడా మనకి న్యాయం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్. జనసేన టీడీపీ పొత్తు భాగంగా ఎలక్షన్ పోయి మీరు పోలింగ్ బూత్ లో జనసేన టీడీపీ అభ్యర్థికి ఓటు గుద్దుతే ఫ్యాన్ దిగి కింద పడాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఈరోజు సభకు వచ్చామా విన్నామా, తర్వాత వైసీపీ వాళ్ళు మన దగ్గరకు వస్తారు, నాయకులు వస్తారు, అందరు వస్తారు. వాళ్ళు ఇప్పటికి మీకు మూడు వేలు ఇస్తున్నాం, నెక్స్ట్ ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తామని చెప్తారు. మన టార్గెట్ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఎమ్మెల్యే కానీ పంచాయతీ ఎవరైనా ఎవరు వచ్చినట్టు ఏమడగాలి, ఫస్ట్ ఏం చేశారు మీరు మాకు, మీ ప్రతి ప్రతి వర్గానికి ఒక కార్పొ పెట్టారు కార్పొరేట్, కానీ ఏమైనా ప్రాప్యత ఉన్న పదవులు మొత్తం వాళ్ళ వర్గానికి ఇచ్చిండ్రు. మొత్తం వెయ్యి వెయ్యి భవనాలు ఎనిమిది వందల ఎనభై ఏడు బీసీలకు ఉండాల్సిన మండపాలని రద్దు చేశారు. మళ్ళా ఇంకోటి నెక్స్ట్ వచ్చే
కొట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బీసీ సంబంధించిన తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి దాదాపు డెబ్బై నాలుగు మందిని బీసీలను పొట్టబెట్టుకున్నాడు. నేను వడ్డెర కులానికి సంబంధించిన వాడిని. కొలుముగుళ్ళలో మా వడ్డే సుబ్బారావుని నరి రోడ్లలో చంపారు. అలాగే మా ఆడపిల్ల డిగ్రీ చదివిన పాప, వడ్డెర కులానికి సంబంధించిన పాప, ఆ పాప ఇంటి దగ్గర ఉంటే తొలుకొని పోయి మీకు అది చేస్తాం ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఆ పాపని నలుగురు కలిసి మానభంగం చేసి కనుబొమ్మలు తీసి ఆ పాపని చంపి బావిలేశారు. ఐదు రోజులైంది, ఆ పాప జాడ తెలియలేదు. పోలీస్ స్టేషన్ చెప్పారు, వాళ్ళు పట్టించుకోలేదు. తీరా వినాయక చవితి నిమజ్జనం రోజు వినాయకుడిని బావిలో వేయలేకపోతే ఆ పాప తేలింది. అప్పుడు ఆ పాపను బయటికి తీస్తే ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. ఈ కొలంబిలో చంపిన అరెస్ట్ చేయడం లేదు. ఇదే మాచర్లలోన చంద్రన్న అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యక్తి, అతని రస్తాలో పోతుంటే కలిశారు ఒక నలుగురు వీళ్ళు కలిసి, నువ్వు తెలుగుదేశం పార్టీ, నువ్వు జై జగనన్న, జై వైఎస్ఆర్ పార్టీ అను అని చెప్పాడు. నేను అనను, నేను పక్క తెలుగుదేశం పార్టీ, నేను ఒక బీసీ కులాన్ని సంబంధించిన వాడిని, ఒక వడ్డెర కులానికి సంబంధించిన వాడిని, నా ప్రాణం పోయినా కూడా నేను అనను, నేను తెలుగుదేశం పార్టీ అని అన్నారు. నిన్ను చంపేస్తామని అన్నారు. చంపితే చంపుకోండి, కానీ నేనైతే జగన్మోహన్ రెడ్డిని అవినీతి చేసే, అక్రమాలు చేసే నీచుని నేను చెప్పను అంటే నిర్దాక్షిణ్యంగా నడి రోడ్లనే మాచర్ల నడిబొడ్డ చంపేశారని. చూడండి, బీసీలలో ఎంత త్యాగం ఉందో ఒక్కసారి ఆలోచించండి. బీసీలలో ఎంత పట్టుదల ఉందో ఒకసారి ఆలోచించండి. అందుకే ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు ఉంటేనే నా తెలుగుదేశం పార్టీకి గట్టిగా ఉంటుంది సపోర్ట్ అని చెప్పి బోయ, సాకలి, కురువ, మంగలి అందరినీ లెక్క తీసుకొని నూట నలభై కులాలను తీసుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. అటువంటి తెలుగుదేశం పార్టీకి ఈ రోజు ఎన్టీ రామారావు లేకపోయినా మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు జెండా మోస్తూ ఆయన కష్టపడుతూ తెలుగుదేశం పార్టీకి బీసీలే అండరా అండా అని చెప్పి ఈరోజు బీసీ కార్పొరేషన్లు పెట్టి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి, ఒక బీసీలకే కాదు ఎస్సీలకు లోన్లు, వెహికల్లు, ట్రాక్టర్లు, అలాగే కురువలకు రెండు వందల యాభై కోట్లు, వడ్డెర్లకు మూడు వందల కోట్లు, ఇట్లా బాపనలకు ఐదు వందల కోట్లు, ఈ నేష వాళ్లకు వెయ్యి కోట్లు, ఇట్లా ప్రతి కులానికి లక్షల లక్షల కోట్లు వేసి బీసీలను ఆదుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని సామాజికంగా, ఆర్థికంగా మరి బీసీ కులాలను ఏ విధంగా అయితే ఆదుకున్నారో ఆ అన్ని విషయాలను పెద్దలు తెలియజేశారు. మరి రేపు రాబోయే కాలంలో అంటే రేపు జరిగే ఎలక్షన్లలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే మన బీసీ కులాలకి చేసేటువంటి ప్రతిఫలాలని వివరించండి అనేటువంటి విషయాన్ని ఈ జయహో బీసీ కార్యక్రమం ద్వారా తెలియజేయమని చెప్పారు. మరి బీసీ నాయకులారా, మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన కులాలకు అన్నిటికీ గౌరవించి బెస్తలకు బెస్తలకు, యాదవులకు యాదవులకు, కురువలకు కురువలకు, వాల్మీకులకు, మరి అదే విధంగా నాయ బ్రాహ్మణులకు, రజకులకు, కుమ్మరులకు, శాలివాహనులకు ప్రతి ఒక్క కులానికి సాధికార కమిటీలు అనేటువంటివి ఏర్పాటు చేసి మరి ప్రతి ఒక్క కులాన్ని బీసీ కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాలని చంద్రబాబు నాయుడు గారు గౌరవించడం జరిగింది. ఈ రోజు మీ సమస్యలు వచ్చాయంటే మరి బుడ్డా రాజశేఖర రెడ్డి గారితో పాటు మీ నియోజకవర్గంలోని ఏ కులానికి సంబంధించినటువంటి ఆ కుల సాధికార నాయకుడు ఖచ్చితంగా మీ కులంలోనే ఉంటాడు. వారిని కూడా మీకు పరిచయం చేస్తారు. వారితో పాటు మీ సమస్యలు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కూడా తెలియ చెప్పలేకపోయిన ఎడల మరి మీ కులంలో ఉన్నటువంటి నాయకులకి చెప్తే అది బుడ్డా రాజశేఖర రెడ్డి ద్వారా కానీ మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుల ద్వారా కానీ మీ సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కులానికి చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ బీసీ సాధికార కమిటీలను మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు ఏర్పాటు చేశారు.